నారా చంద్రబాబు నాయుడు, Janasena అతను పవన్ కళ్యాణ్, వీళ్ళ ముగ్గురు ప్రసంగం ఏ విధంగా ఉంటుందని ఓవరాల్గా రాష్ట్ర ప్రజలైతే ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. చరిత్రలో నిలిచిపోయే విధంగా చిలకలూరుపేటలో మరికొద్ది సేపట్లో జరగనున్నటువంటి ప్రజాగళం సభావేదిక ప్రాంగణం వద్ద ప్రస్తుతం అంతా ఉన్నాం. మనతో మాట్లాడేందుకు TDP నాయకులు పట్టాభి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడను. సార్, కూటమి అనౌన్స్ చేసిన తర్వాత కూడా కూటమి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ప్రజాగళం సభా కార్యక్రమం ఏం చెప్తారు?
ఇది రాష్ట్ర రాజకీయ చరిత్రలో అత్యంత భారీ సభగా మిగిలిపోనుంది. ఎందుకంటే ప్రజల ఆకాంక్షల మేరకు ఏర్పడినటువంటి పొత్తు tdp janasena bjp పొత్తు. ఐదు సంవత్సరాలుగా పూర్తిగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి జగన్ రెడ్డి, వారి భవిష్యత్తుని పూర్తిగా అంధకారంలోకి నెట్టినటువంటి జగన్ రెడ్డిని రాజకీయంగా భూస్థాపితం చేయాలని రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి వారి గళాన్నే ఈ రోజున ప్రజాగళం వేదికపై నుండి ప్రధాని నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ వినిపించబోతున్నారు. రెండు వేల పద్నాలుగు తర్వాత దాదాపు పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ముగ్గురు నాయకులు కూడా ఒకే వేదికపైకి రానున్నారు. ఈ ముగ్గురు నాయకుల కలయిక అనేది ఒక విన్నింగ్ కాంబినేషన్ అని చెప్పి ఆల్రెడీ ప్రూవ్ అయింది. రెండు వేల పద్నాలుగు మించి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏ రకంగా అయితే ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీ గెలిచిందో మళ్ళీ నైంటీ ఫోర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో రిపీట్ అవుతుందని చెప్పి ప్రజలందరూ కూడా వారే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇవాళ ఈ సభా వేదిక రేపు జరగబోయేటటువంటి ఎన్నికలకి ఒక సమర శంఖారావాన్ని పూరించబోతోంది. జగన్మోహన్ రెడ్డి రాజకీయ సమాధికి ఇవాళ ఇక్కడ పునాది కూడా పడబోతోంది. ఇవాళ రాష్ట్ర ప్రజలు వారి ఉపాధికి సంబంధించి కానీ, పెట్టుబడులకు సంబంధించి కానీ తీవ్ర నిరాశ నిస్పృహల్లో ఉన్నారు. ఇవాళ ఆఖరికి మన బిడ్డలకు దక్కాల్సినటువంటి ఉద్యోగాలను కూడా తెగ నమ్ముకున్నటువంటి నీచుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అని తెలిసి వాళ్ళు నిజంగా గుండెలు పగిలాయి. అంటే ఇంత దిగజారిపోతారా, మన బిడ్డల ఉద్యోగాలను కూడా ఇవాళ బహిరంగ మార్కెట్లో వేలం పెట్టి మరి అమ్ముకుంటున్నాడు అని చెప్పి తీవ్ర ఆగ్రహావేశాలతో ఉన్నారు. కొన్ని లక్షల మంది ఈ సభా కార్యక్రమానికి రాబోతున్నారు. సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాలకి ప్రధాని నరేంద్ర మోడీ గారి కార్యక్రమానికి రాబోతున్నారు. దానికి ఒక గంట ముందు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తున్నారు. వచ్చేటటువంటి వారికి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు మూడు పార్టీలు కూడా కలిసి గత వారం రోజులుగా పదమూడు కమిటీలు, నూట ముప్పై మంది నాయకులు ఇరవై నాలుగు గంటలు కూడా పనిచేస్తున్నారు. ఇవాళ ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటున్నటువంటి సందర్భంలో వచ్చిన వారికి చల్లటి మజ్జిగ కానివ్వండి, మంచినీరు కానివ్వండి, ఆహార భోజన ఏర్పాట్లు ఇవన్నీ కూడా ఇక్కడ చేయటం జరిగింది. ఇక్కడ దాదాపుగా ఒక యాభై గ్యా గ్యాలరీల్ని నిర్మించి ప్రతి గ్యాలరీలో కూడా అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. కాబట్టి ఇటువంటి సభ గతంలో మనం చూసుండం, కనీ విని ఎరగని రీతిలో ఈ సభా కార్యక్రమం జరగబోతోంది. చుట్టుపక్కల దాదాపు ఏడెనిమిది జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా తరలి వస్తున్నారు. కాబట్టి ఇవాళ ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో వారి భవిష్యత్తుకి ఏ రకంగా గ్యారంటీ ఇస్తారు మీరని చెప్పి ఏదైతే వారు ఆశిస్తున్నారో ఆ రకంగానే ముగ్గురు నాయకుల యొక్క ప్రసంగాలు కూడా ఉండబోతున్నాయి. ఐదు సంవత్సరాలుగా పూర్తిగా రాష్ట్రాన్ని లూటీ చేసి, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి కేవలం తన సొంత ఖజానాన్ని మాత్రమే నింపుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆయన యొక్క అసలు రంగుని ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. అంతేకాకుండా భవిష్యత్తులో మళ్ళీ తిరిగి రాష్ట్రాన్ని నిలబెట్టాలంటే కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం కూడా చాలా అవసరం. ఇవాళ జాతీయ ప్రాజెక్ట్ అయినటువంటి ఒక పోలవరం ప్రాజెక్టు మనం చూసినట్లయితే ఐదు సంవత్సరాలుగా పూర్తిగా పనులన్నీ నిలిచిపోయినటువంటి పరిస్థితి. ఒక రైల్వే జోన్ కానీ ఇంకా అనేక అంశాలు కేంద్రంతో ముడిపడి ఉన్నటువంటి అనేక అంశాలని పూర్తిగా అటకెక్కించాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి. కాబట్టి అవన్నీ కూడా మనం పూర్తి చేసుకోవాలి, సాధించుకోవాలి. ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారి ప్రసంగంలో ఇవాళ అటువంటి అంశాలన్నీ కూడా మనకి ఇవాళ ఆయన ద్వారా మన ప్రజలందరికీ కూడా చేరతాయని మేము ఆశిస్తున్నాం. రేపు ఢిల్లీలో నరేంద్ర మోడీ గారు, ఇక్కడ అమరావతిలో నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ ఇద్దరు నాయకులు మాత్రమే ఒక విజనరీ లీడర్స్. వీరిద్దరు కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో వీరిద్దరు కూడా పనిచేస్తూ ఉన్నారు. ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే దేశానికి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి తరుణంలో నరేంద్ర మోడీ గారి విజన్ భారతదేశాన్ని ప్రపంచ చిత్రపటంలో నెంబర్ వన్గా నిలపాలని, చంద్రబాబు నాయుడు గారి విజన్ రాష్ట్రాన్ని దేశంలోనే ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా నిలపాలని చెప్పి, కాబట్టి ఇద్దరు విజనరీ లీడర్స్ యొక్క కలయిక పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో ఖచ్చితంగా రాష్ట్రానికి మంచి చేస్తుందని ప్రజలందరూ కూడా ఆశిస్తున్నారు. నిన్న ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదలైనటువంటి సందర్భంలోనే ఒక రకంగా స్వేచ్ఛా వాయువులు పీల్చుకున్నారు, స్వాతంత్రం వచ్చినట్టు ఫీల్ అయ్యారు. ఎందుకంటే ఎంత దుర్మార్గంగా ఒక నియంతలాగా జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని ఒక భయం గుప్పెట్లో వారిని కట్టిబెట్టి ఏ రకంగా పరిపాలించాడు. నిన్న ఒక స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నటువంటి పరిస్థితి. మే పదమూడో తేదీ ఎప్పుడెప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఆ బటన్ నొక్కి నియంత్రణ గద్దె దింపుదామని చెప్పి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా జూన్ నాలుగు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి తిరిగి స్వాతంత్రాన్ని ఇచ్చిన దినంగా రాష్ట్ర చరిత్రలో మిగిలిపోతుంది. ఈ ముగ్గురు నాయకులు కూడా నిస్వార్థపూరితమైనటువంటి నాయకులు, అవినీతి మచ్చలేనటువంటి నాయకులు, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ని నిలబెట్టగలిగినటువంటి పార్టీలు ఈ మూడు పార్టీలు, నిలబెట్టగలిగినటువంటి నాయకులు ఈ ముగ్గురు నాయకులు అని చెప్పి ప్రజలు విశ్వసిస్తున్నారు. కాబట్టి ఇవాళ ఎక్కడ ఏ సభ పెట్టినా కూడా అవన్నీ కూడా భారీగా విజయం సాధిస్తున్నాయి. ఇవాళ ఈ prajagalam sabha కూడా అద్భుతమైనటువంటి విజయం సాధిస్తుంది. రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈ సభ ఎప్పటికీ కూడా మిగిలిపోతుంది.
సార్, ఈ మూడు పార్టీలు నిర్వహిస్తున్నటువంటి ఈ prajagalam sabha కార్యక్రమానికి ఓవైపు ఎండలు మండిపోతున్నప్పుడు కూడా ఉదయభానుతో పోటీ పడుతూ కూడా ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఏంటి సార్, ఎందుకంటే ఏం చెప్తారు?
అంటే వాళ్ళలో ఉన్నటువంటి ఆగ్రహానికి అదొక మచ్చుతునక. అంటే దేన్ని లెక్క చేయట్లా, ఎన్ని రకాలైనటువంటి నిర్బంధాలు సృష్టించినా, ఇవాళ ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నా, మనం గతంలో కూడా చూసాం మహానాడు కార్యక్రమాలు ఎక్కడ జరిగినా కూడా అనేక ఆంక్షలు పెట్టేవాళ్ళు, అయినా కూడా ప్రజలు లెక్క చేయకుండా వాటిని దాటుకుని వస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఇది ఒక తిరుగుబాటుకు నిదర్శనం. మరో స్వాతంత్రోద్యమం ఇవాళ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. గతంలో మనం చూసాం ఎమర్జెన్సీ టైంలో ఇందిరాగాంధీ పైన ఏ రకంగా అయితే ఆ రోజున ప్రజలందరూ కూడా తిరగబడి పోరాడారో, ఇవాళ రాష్ట్రంలో కూడా ఒక రకమైనటువంటి అప్రకటిత ఎమర్జెన్సీ ఇవాళ నెలకొన్నటువంటి పరిస్థితి. కాబట్టే ఇవాళ ప్రజలు తిరుగుబాటు పందాలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి కౌంట్ డౌన్ మొదలైంది. ఇక జగన్మోహన్ రెడ్డిని ఇంకెవడూ కూడా కాపాడలేడు.
సార్, ఈ ఐదేళ్లలో అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా అంధకారంలోకి వెళ్ళిపోతుందని అందరూ చెప్తున్నారు. అదేవిధంగా పలు రకాల కేసులు, దాడులు కూడా వైసీపీ సర్కారు పాల్పడింది. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా కానివ్వండి, మీ మీద కానీ, చివరికి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు మీద కూడా కేసులు పెట్టి బానేయించింది. ఏం చెప్తారు సార్ ఈ సందర్భంగా?
ఇవాళ ప్రజలు, రాష్ట్ర ప్రజలే కాకుండా సొంత చెల్లెళ్ళు కూడా చెప్తా ఉన్నారు కదా, ఊరూరు తిరిగి చెప్తా ఉన్నారు.
మా అన్న కోటే బాకండి, మా అన్నంత దుర్మార్గుడు ఇంకోడు లేడని చెప్పి. కాబట్టి కుటుంబ సభ్యులే చీకొడుతున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇవాళ కనీసం కుటుంబానికే మంచి చేయలేనటువంటి ముఖ్యమంత్రి ఇంకా రాష్ట్రాన్ని ఏం కాపాడతాడని చెప్పి సొంత చెల్లెలు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా దానికంటే ఇంకా మనం ఏం అర్థం చేసుకోవాలండి? కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి యొక్క అసలు రంగుని ప్రజలు తెలుసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు పాదయాత్ర సందర్భంగా ఇతను ఆడినటువంటి నాటకాలన్నింటినీ కూడా ప్రజలు గ్రహించారు. అనేక హామీలు ఇచ్చి ఏ రకంగా ప్రజలను మోసం చేశాడో గ్రహించారు. ఇవన్నీ గ్రహించిన తర్వాతే ఇవాళ ప్రజలు జగన్ రెడ్డిని గద్దె దింపాలని ఒక కృత నిశ్చయానికి వచ్చేశారు. అందుకనే నిన్న క్యాండిడేట్లు రిలీజ్ చేస్తున్నటువంటి సందర్భంలో కూడా ఇవాళ ఏదో సామాజిక న్యాయం గురించి మాట్లాడతాడు. తన సొంత సామాజిక వర్గానికి యాభై సీట్లు ఇచ్చాడండి, అది సామాజిక న్యాయమా? ఇవాళ బీసీలు బీసీలు అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ బీసీలకు ఇచ్చినటువంటి సీట్ల కంటే అది అధికంగా తన సొంత సామాజిక వర్గానికి ఇచ్చుకున్నాడు. ఇంకా ఏం సామాజిక న్యాయం గురించి మాట్లాడతాడండి? ఇంకా వేరే ఇంకెవరు కనపడలేదా? అంటే ఇంకెంతసేపు నీ యొక్క సామాజిక వర్గం నువ్వు బాగుంటే చాలా, ఇంకా బీసీలు ఎస్సీలు ఎస్టీల గురించి మాట్లాడే అర్హత అతనికి ఎక్కడుంది? ఐదు సంవత్సరాలుగా ఎంతమందిని చంపావు నువ్వు? అమర్నాథ్ పరిస్థితి ఏంటి? ఇవాళ డాక్టర్ సుధాకర్ పరిస్థితి ఏంటి? వరప్రసాద్ పరిస్థితి ఏంటి? అబ్దుల్ సలాం కుటుంబం పరిస్థితి ఏంటి? మిస్బా పరిస్థితి ఏంటి? ఇవన్నీ ప్రజలు మర్చిపోయారా? కాబట్టి నువ్వు మైనారిటీల్ని పట్టి పీడించినటువంటి కిరాతకుడికి నువ్వు నువ్వు సామాజిక న్యాయం ఇంకేదో కలబుల్లి కబుర్లు చెప్పి ప్రజలు మోసం చేయాలంటే అదేమి నిలిచే పరిస్థితి లేదు. నీ క్యాండిడేట్ లిస్టు చూస్తేనే అర్థమైపోయింది నువ్వెంత ఫ్యాక్షనిస్టువో, నువ్వెంత పెత్తందారి మనస్తత్వం కలి చెందినవాడువో నిన్న ప్రజలు అర్థం చేసుకున్నారు. కాబట్టి జగన్ రెడ్డి నీ దొంగ నాటకాలు ఆపు, ఇంకా నీ కౌంట్ డౌన్ మొదలైపోయింది. నీ శేష జీవితాన్ని రాజమండ్రి సెంట్రల్ జైల్లో స్నేహ బ్లాక్లో నీకు ఒక సెల్ సిద్ధంగా ఉంది. కాబట్టి నీ శేష జీవితాన్ని ఆ స్నేహ బ్లాక్లో గడపడానికి నువ్వు సిద్ధంగా ఉండు.
సార్ చివరిగా చెప్పండి, అంటే bjp ది తెలుగుదేశం పార్టీ చెలిమనేది ఎప్పుడో సుదీర్ఘకాలంగా ఉంది. ఆనాడు దివంగత ఎవరైతే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు ఉన్నారో అప్పటి నుంచి కానివ్వండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు నుంచి కూడా వీళ్ళిద్దరూ ద్వయంలో వెళ్ళినప్పుడు కూడా అద్భుతమైనటువంటి విజయాలు సాధించినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ రోజున మళ్ళీ తిరిగి మళ్ళీ చెలిమి చేస్తున్న నేపథ్యంలో రాబోతున్న ఎన్నికల్లో ఫలితాలు ఏ విధంగా ఉండొచ్చు?
ఇప్పుడు ఈ రెండు పార్టీలు కూడా ప్రజాక్షేమం, అభివృద్ధి కోరుకునేటటువంటి పార్టీలు. మీరు అన్నట్టు తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కన్వీనర్గా అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రభుత్వం ఏర్పడినప్పుడు తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్య ఎటువంటి పురోగతి రాష్ట్రం కానీ దేశం కానీ సాధించిందో మనం ప్రత్యక్షంగా చూసాం. మొట్టమొదటి ఫోర్ లేన్ రోడ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది వాజ్పేయి గారి ప్రభుత్వం. ఆ రోజున మొబైల్ ఫోన్ రెవల్యూషన్ కానీ ఇటువంటి అనేక రకాలైనటువంటి అంశాలు ఆ రోజున జరిగాయి. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఆయన ఎన్డీఏ కీలక భాగస్వామిగా ఉన్నటువంటి తరుణంలోనే మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. కాబట్టి ఈ రెండు పార్టీలు గత ట్రాక్ రికార్డ్ చూసినా కూడా ప్రజలు గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఎస్, ఈ రెండు పార్టీలు అవినీతికి దూరంగా ఉండేటటువంటి పార్టీలు, ఈ రెండు పార్టీలు ప్రజాక్షేమం కోరుకునేటటువంటి పార్టీలు, ఈ రెండు పార్టీలు అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లేటటువంటి పార్టీలు అని చెప్పి ప్రజలు అర్థం చేసుకున్నారు. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇది ఒక విన్నింగ్ కాంబినేషన్. ఈ మూడు పార్టీలు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా నిస్వార్థంగా ఆలోచిస్తూ ఇవాళ ఆయన స్వార్థం చూసుకోకుండా రాష్ట్రం బాగుండాలి, ముందు ఈ రాష్ట్రం ప్రజలు ఇవాళ జరుగు ఉన్నటువంటి ఈ నియంత పరిపాలన నుంచి బయటపడాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో పెద్ద మనసుతో ఆయన ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ వాస్తవాలని ప్రజలు అర్థం చేసుకున్నారు. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డికి క్యాండిడేట్లు కూడా దొరకనటువంటి పరిస్థితి. అమ్మా బాబు అని బతిమాలకు నిన్న ఏదో లిస్టు విడుదల చేశాడు. ఒకే కుటుంబానికి నాలుగు సీట్లు, ఐదు సీట్లు, నిన్న క్యాండిడేట్లు లేరు. ఇప్పుడు బొత్స సత్యబాబు కుటుంబానికి నాలుగు సీట్లు, ఇంకో కుటుంబానికి ఒక ఐదు సీట్లు. కాబట్టి ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు జగన్ రెడ్డి ఉన్నాడు. రెండో పక్కన అన్ని వర్గాలని కలుపుకుని వెళుతూ ప్రజల కోరిక మేరకు ఇవాళ మేము క్యాండిడేట్లను అన్ని కూడా సెలక్షన్ ప్రాసెస్ పూర్తి చేసుకున్నాం. దాదాపుగా మరి తెలుగుదేశం పార్టీ కూడా నూట ఇరవై ఎనిమిది మంది క్యాండిడేట్లను ప్రకటించింది. మిగతా క్యాండిడేట్స్ని కూడా అతి త్వరలోనే ప్ర ప్రకటిస్తాం. మే పదమూడు జరగబోయేటటువంటి ఎన్నిక రాష్ట్రంలో ఏకపక్షంగా నిలవబోతోంది. జగన్మోహన్ రెడ్డి రాజకీయ సమా సమాధికి పునాది వేయబోతుంది వాళ్ళ జరిగేటటువంటి praja galam sabha.
పల్నాడు జిల్లా చిలకలూరిపేట బొప్పిడిలో జరుగుతున్నటువంటి praja galam sabha కార్యక్రమాన్ని చరిత్రలో నిలిచిపోతుందని, ఈ సభా కార్యక్రమానికి కూడా ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారని అయితే పట్టాభి చెప్తున్నారు. రానున్న రోజుల్లో కూడా ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ నియంతకు స్వస్తి పలికే విధంగా ప్రజలు సిద్ధంగా ఉన్నారని కూడా, రానున్న ఎన్నికల్లో కూడా ఏదో జగన్మోహన్ రెడ్డి పతనానికి నాంది పలుకు పడుతుందని కూడా ఆయన ఈ సందర్భంగా అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. రానున్న రోజుల్లో ఏదైతే గతంలో ఏదైతే bjp tdp కనుక కలిసి ఏ విధంగా అయితే అధికారంలో విజయ పతాకాలు ఎగ